తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం కేసీఆర్ ఎన్నో తిప్పలు పడ్డారు. చివరికి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించి ఈ రాష్ట్రాన్ని తొమ్మిదేళ్ల పాటు ఏకతాటిగా పాలించినటువంటి ధీరుడు. అలాంటి ధీరుడికి ప్రస్తుతం దీనస్థితి ఏర్పడింది. దీనికి కారణం కూడా ఆయన్నే అని చెప్పవచ్చు. అధికారం వచ్చింది కదా అని అహంకారం చూపించడం మొదలుపెట్టారు. చివరికి అహంకారమే అధికారాన్ని దూరమయ్యేలా చేసిందని చెప్పవచ్చు. అలాంటి కేసీఆర్ మొన్నటి రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో తీవ్రమైన పరాభవాన్ని పొందారు. చివరికి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అయినా తగ్గని కేసీఆర్ పార్లమెంట్ ఎలక్షన్స్లో సత్తా చాటుదామని పూర్తిగా బొక్కబోర్లా పడ్డారు. చివరికి ఒక్క సీటు కూడా సాధించలేక ముల్గే నక్కపై తాటిపండు పడినట్లు అయ్యింది. ఇక ఎప్పుడైతే పూర్తి స్థాయిలో రాజ్యాధికారం కోల్పోయారో అప్పటి నుంచి కేసీఆర్కి చిక్కులు వస్తున్నాయి. ఆయన చేసినటువంటి ఒక్కొక్క అవినీతి బాగోతాన్ని బయట పెడుతున్నారు. ఇప్పటికే కేసీఆర్ ఇక జైలుకు వెళ్తారని ఆరోపణలు వస్తున్న తరుణంలో కేటీఆర్ కూడా జైలు తప్పదని వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి కారణం కూడా తన కొడుకు హిమాన్ష్ అని అంటున్నారు. మరి ఆ వివరాలు ఏంటో చూద్దామా? ప్రస్తుతం సిరిసిల్ల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాజీ మంత్రి కేటీఆర్కి అఫిడవిట్ చిక్కులు వచ్చాయని చెప్పవచ్చు. ఆయన ఎన్నికల సమయంలో అఫిడవిట్లో చూపించిన ఆస్తులన్నీ అబద్ధాలని హైకోర్టులో కేసు నమోదు చేశారు. నాలుగు వారాల్లో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయాలని హైకోర్టు నోటీసులు పంపింది. రిటర్నింగ్ అధికారికి కూడా కోర్టు నోటీసులు జారీ చేసింది. అయితే తన కొడుకు హిమాన్ష్ పేరుతో ఆస్తులు కూడబెట్టినట్టు ఈ ఆరోపణలు ఉన్నాయి. కేటీఆర్ ఉన్న ఫామ్ హౌస్ కొడుకు పేరు మీదే ఉందట. అలాగే ఆయన పేరు మీద అయితే దేశాల్లో కూడా ఆస్తులు ఉన్నాయని తెలుస్తుంది. ఎన్నికల టైంలో కొడుకు హిమాన్ష్ తనపై ఆధారపడి లేడని కేటీఆర్ తెలిపారు. దీన్ని హైలైట్ చేస్తూ కాంగ్రెస్ ఎమ్మెల్యే కేకే మహేందర్ రెడ్డి, లెగిశెట్టి శ్రీనివాస్ అనే మరో వ్యక్తి విడివిడిగా వేసిన పిటిషన్లను హైకోర్టు జడ్జి విచారణ చేపట్టారు. ఈ తరుణంలో హిమాన్ష్పై ఉన్న ఆస్తులు ఎలా వచ్చాయో చెప్పాలని, తనపై భార్య మరియు మైనర్ కుమార్తె మాత్రమే ఆధారపడి ఉన్నారని తెలియజేశారు. అయితే గత సంవత్సరం జూలైలో మేజర్ అయిన హిమాన్ష్ తనపై ఆధారపడి లేరని కేటీఆర్ తెలపడం అనుమానాలకు దారితీసింది. ఈయనకు సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలంలో వెంకటాపూర్లో నాలుగు ఎకరాలు, ఎర్రవల్లిలో ముప్పై రెండు పాయింట్ ఒకటి ఐదు ఎకరాలు కొనుగోలు చేసినందుకు హిమాన్ష్ పది పాయింట్ ఐదు లక్షలు, ఎనభై ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు లక్షలు చెల్లించారు. గత ఏడాదే మేజర్ అయిన హిమాన్ష్ ఇంత డబ్బు ఎక్కడి నుంచి తెచ్చారని, కేటీఆర్ ఆర్థిక సాయం చేయకుండానే ఇదంతా సాధ్యమైందా అంటూ పిటిషనర్లు ప్రశ్నించారు. అప్పుడే అఫిడవిట్లో నిజాలు దాచిపెట్టిన కేటీఆర్ను కోర్టు వివరణ కోరింది. ఒకవేళ కేటీఆర్ ఆధారాలు చూపించకుంటే మాత్రం తప్పక జైలుకు వెళ్తారని వార్తలు వినిపిస్తున్నాయి.